నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti పట్టణంలో అన్నదానం నిర్వహించిన పోలీసులు. పోలీసు అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా అన్నదానం చేసినట్లు ప్రకటించిన డీఎస్పీ నాగసుబ్బన్న. srikalahasti పట్టణంలో 6 బాల కార్మికులను గుర్తించిన 2 టౌన్ పోలీసులు. బాల కార్మికుల తల్లిదండ్రులతో సమావేశం నిర్వహించిన సిఐ శివరాముడు. కరోనా వ్యాధి సోకకుండా ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని ర్యాలీ నిర్వహించిన మున్సిపల్ అధికారులు. మున్సిపల్ కార్యాలయం నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు జరిగిన ర్యాలీ. నైరుతి తిరోగమనం, ఈశాన్య ఆగమనంతో వాతావరణంలో మార్పులు. రాబోయే 3 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు. రాష్ట్ర అవతరణ దినోత్సవంపై క్లారిటీ ఇచ్చిన ఏపీ ప్రభుత్వం. ఉన్నత స్థాయి కమిటీ నివేదిక ప్రకారం ఇకపై నవంబర్ 1వ తేదీన రాష్ట్ర అవతరణ దినోత్సవం. తిరుచానూరు పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఏకాంతంగా నిర్వహించాలని నిర్ణయించిన టీటీడీ. కేంద్ర ప్రభుత్వ తాజా మార్గదర్శకాలకు లోబడి ఆలయంలోనే ఉత్సవాల నిర్వహణకు టీటీడీ నిర్ణయం. chittoor జిల్లాలో తూర్పు మండలాల్లో ఈరోజు మోస్తారు వర్షం కురిసింది. గత 2 రోజులుగా వాతావరణంలో భారీ మార్పులొచ్చాయి. చెన్నైలో కుంభవృష్టి కురుస్తోంది. అయితే జిల్లాలో తూర్పు మండలాల్లో దాని ప్రభావం వల్ల కొంతమేరకు వర్షాలు పడుతున్నాయి. వాతావరణ ప్రభావం వల్ల chittoor జిల్లాలో తూర్పు మండలాల్లో గత 2 రోజులుగా వర్షాలు పడుతున్నాయి. తమిళనాడులో భారీ వర్షాలు నమోదవుతున్నాయి. దీని ప్రభావం సత్యవేడు, వరదయ్యపాలెం, బుచ్చినాయుడు, కండ్రిగ, srikalahasti ప్రాంతాల్లో కొంతమేరకు వర్షాలు కురుస్తున్నాయి. వరదయ్యపాలెం వరకు ఓ మోస్తారు వర్షాలు కురుస్తూ ఉండగా అక్కడి నుంచి srikalahasti వరకు జల్లులు పడుతున్నాయి. ఈ రోజు తెల్లవారుజాము నుంచి ఉదయం వరకు srikalahasti ప్రాంతంలో సన్నటి జల్లులు పడ్డాయి. ఆ తర్వాత ఆకాశం మేఘావృతంగా మారింది. రాబోయే రోజుల్లో వర్షం పడుతుందని వాతావరణ శాఖ అధికారులు ప్రకటించారు. srikalahasti పట్టణ పోలీసుల ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. స్థానిక డీఎస్పీ నాగసుబ్బన్న ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు పోలీసులు. srikalahasti పట్టణంలో ఈరోజు పోలీసులు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా పట్టణంలోని సన్నిధిలో ఉన్న స్వయంభూస్వామి ఆశ్రమం వద్ద అన్నదానం చేశారు. స్థానిక డీఎస్పీ నాగసుబ్బన్న ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. ఈ నెల 21వ తేదీ నుంచి పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా పేదలకు అన్నదానం చేశారు. పోలీసు అమరవీరుల సంస్మరణ కార్యక్రమంలో భాగంగా అన్నదానం ఏర్పాటు చేసినట్లు డీఎస్పీ నాగసుబ్బన్న, సిఐ నాగార్జునారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు సంజీవ్ కుమార్, ధర్మారెడ్డి కూడా పాల్గొన్నారు.
ఈ అమరవీరుల సంస్మరణ దినోత్సవాల సందర్భంగా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము మా సర్కిల్ ఇన్స్పెక్టర్ మన నాగార్జున రెడ్డి 1 టౌన్ ఇన్స్పెక్టర్ సంజీవ్ కుమార్, ధర్మారెడ్డి వీళ్ళంతా కలిసి ఈరోజు అన్నదాన కార్యక్రమం అనేది ఒకటి కార్యక్రమాన్ని మేము పెట్టినాము ఇక్కడ కాళహస్తి టౌన్ నందు. ఇది అమరవీరులు ఎవరైతే చనిపోయినారో వాళ్ళను స్మరించుకుంటూ ఈ పేదలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేదలకు అన్నదానం చేయాలని చెప్పేసి ఒక సంకల్పంతో మేము ఈ అన్నదాన కార్యక్రమాన్ని చేస్తున్నాం.
Srikalahasti 2 టౌన్ పోలీసులు ఈరోజు ఆపరేషన్ ముస్కాన్ కార్యక్రమాన్ని చేపట్టారు. వివిధ ప్రాంతాల్లో పనిచేస్తున్న 6 బాల కార్మికులను గుర్తించి వారి తల్లిదండ్రులను పిలిపించి పిల్లలను పనులకు పంపొద్దని, పాఠశాలలకు పంపించాలని సూచించారు. Srikalahasti 2 టౌన్ సిఐ శివరాముడు ఆధ్వర్యంలో ఈరోజు పోలీసులు, ప్రగతి సంస్థ సభ్యులు ఆపరేషన్ ముస్కాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో పరిశీలించిన 6 బాల కార్మికులను గుర్తించి పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. వారి తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చారు. బడియుడు పిల్లలను కేవలం పాఠశాలలకు మాత్రమే పంపాలని, పనులకు పంపొద్దని ప్రభుత్వ నిబంధనల గురించి వివరించారు. వారిని అవసరమైతే పాఠశాలల్లో తామే చేర్పిస్తామని శివరాముడు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ స్వాతి, ప్రగతి సంస్థ నిర్వాహకులు ఆనంద్ ప్రభాకర్ కూడా పాల్గొన్నారు.
ఆపరేషన్ ముస్కాన్లో భాగంగా ఈరోజు కాళహస్తి 2 టౌన్ పరిధిలో ఒక 6 మంది పిల్లలను రెస్క్యూ చేయడం జరిగింది. వాళ్ళు పిల్లలు 15 ఇయర్స్ ఏజ్ ఆ మధ్యలో ఉన్నారు. వీరేంటంటే ఈ హాలిడేస్లో ఈ చికెన్ సెంటర్ షాపుల్లో, మెకానిక్ షాపుల్లో ఇట్లా పనిచేస్తున్నారు. ఈ ప్రగతి ఎన్జిఓ ఆర్గనైజేషన్ వీళ్ళు మేము అందరం కలిసేసి వాళ్ళని రెస్క్యూ చేశాము. వాళ్ళని స్టేషన్ పిలిపించేసి వాళ్ళ పేరెంట్స్ కౌన్సిలింగ్ చేసి వాళ్ళకి ఏదైనా బెటర్గా చదువుకోవడానికి కొంతమంది మధ్యలో స్టాప్ చేసామని చెప్పారు.
కరోనా వైరస్ అవగాహన కార్యక్రమంలో భాగంగా ఈరోజు srikalahasti పట్టణంలో ర్యాలీ జరిగింది. మున్సిపాలిటీ కార్యాలయం నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. కరోనా సోకకుండా జాగ్రత్తలు తీసుకోవాలని నినాదాలు చేశారు. ఈ నెల 21వ తేదీ నుంచి కరోనా అవగాహన ర్యాలీలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఈరోజు స్థానిక మున్సిపల్ కార్యాలయ సిబ్బంది ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. మాస్కే కవచం అనే నినాదంతో ర్యాలీ జరిగింది. కరోనా రాకుండా చేతులను సబ్బుతో గానీ శానిటైజర్తో గానీ శుభ్రం చేసుకోవాలని, నోటికి మాస్క్ ధరించాలని, భౌతిక దూరం పాటించాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ మేనేజర్ ఉమామహేశ్వరరావు, పట్టణ పేదరిక నిర్మూలన విభాగం అధికారి Prasad, sanitary inspector Srinivasulu, AE Sai Sindhu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 29వ తేదీ ప్రతి నగరంలోనూ పంచాయతీలోనూ ఈ కరోనా మీద అవగాహన ర్యాలీ జరపమని తెలియజేస్తున్నారు. కావున దాంట్లో భాగంగా ఈరోజు ఈ ర్యాలీని మనం చేపట్టాము. ఎన్ని అవరోధాలున్నా ప్రజల్లో ఈ రెండోసారి ఆ కరోనా బాధ రాకుండా చూడాలని అందరినీ కోరుతున్నాము.
srikalahasti పట్టణంలోని తుఫాను సెంటర్లో ఈరోజు ఒక బాల్య వివాహాన్ని అధికారులు అడ్డుకున్నారు. అంతేకాకుండా బాలిక తల్లిదండ్రులకు పలు సూచనలు చేశారు. బాల్య వివాహం వల్ల కలిగే చెడు ప్రభావాల గురించి వివరించారు. srikalahasti పట్టణంలోని తుఫాన్ సెంటర్లో ఈరోజు ఓ మైనర్ బాలిక వివాహం ఆగిపోయింది. మైనర్ బాలికకు తల్లిదండ్రులు వివాహం చేస్తున్నారనే సమాచారం రావడంతో ఐసీడీఎస్ అధికారులు, మహిళా పోలీసులు, వన్ టౌన్ పోలీసులు తుఫాన్ సెంటర్కు వెళ్లారు. మైనర్ బాలిక ఇంటి వద్దకు చేరుకుని వారి తల్లిదండ్రులకు, బంధువులకు పలు జాగ్రత్తలు తెలిపారు. 18 ఏళ్లు నిండకుండా వివాహం చేయడం చట్టవిరుద్ధమని, ఒకవేళ వివాహం జరిగితే అమ్మాయికి ఆరోగ్యపరంగా అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయని వివరించారు. దీనికి తోడు కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు. 18 ఏళ్లు నిండే వరకు వివాహం చేయకూడదని సీఐ నాగార్జునరెడ్డి తెలిపారు. మైనర్ బాలికలకు వివాహం జరిగితే ప్రజలు సమాచారం అందించాలని కోరారు. అమరావతిలో రైతులకు పోలీసులు సంకెళ్లు వేయటాన్ని నిరసిస్తూ టీడీపీ నాయకుడు పిఆర్ మోహన్ ఈరోజు తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన చేపట్టారు. రాజధానికి భూములిచ్చిన రైతులను గౌరవించకుండా అవమానపరిచే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించిందని ఆయన ఆరోపించారు. గత ప్రభుత్వం కన్నా రైతులకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నామని చెబుతున్న ప్రభుత్వం రైతులకు సంకెళ్లు వేయడాన్ని ఏ విధంగా ఉందో చెప్పాలని డిమాండ్ చేశారు. నేరాలు చేసిన వారికి సంకెళ్లు వేస్తారని, అమాయకులైన రైతులకు సంకెళ్లు వేయటం న్యాయమా అని ప్రశ్నించారు. ఈ సందర్భంగా తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని నవంబర్ 1న నిర్వహించాలని జగన్ ప్రభుత్వం అధికారికంగా నిర్ణయించింది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వులకు లోబడి ఆంధ్రప్రదేశ్ రాజధాని జిల్లా కేంద్రాల్లో అవతరణ దినోత్సవాన్ని నిర్వహించాలని ఆదేశించింది. 2014లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తరువాత రాష్ట్ర అవతరణ దినోత్సవంపై గందరగోళం నెలకొంది. ఈ నేపథ్యంలోనే తాజా ప్రభుత్వం రాష్ట్ర అవతరణ దినోత్సవం నిర్ణయంపై ఓ కమిటీ వేయాలని నిర్ణయించారు సీఎం జగన్. ఈ మేరకు వేడుకల నిర్వహణకు సంబంధించి 9 మంది అధికారులతో కమిటీని ఏర్పాటు చేశారు ముఖ్యమంత్రి జగన్. ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి అక్టోబర్ 1వ తేదీన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. తరువాత తెలంగాణను ఆంధ్ర రాష్ట్రంలో విలీనం చేస్తూ నవంబర్ 1వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసింది నాటి కేంద్ర ప్రభుత్వం. ఎన్నో దశాబ్దాలుగా నవంబర్ 1వ తేదీన రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. అయితే 2014 జూన్ 2వ తేదీన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన చేస్తూ తెలంగాణ ఏర్పాటు చేశారు. గత ప్రభుత్వం నవ్యాంధ్ర పేరుతో కొత్త రాష్ట్రం ఏర్పడినట్టు అవతరణ దినోత్సవాలు జరుపుతూ వచ్చింది. దీనిపై కొందరు మేధావులు అభ్యంతరం తెలుపుతూ వచ్చారు. ఈ నేపథ్యంలోనే తాజాగా ప్రభుత్వం దీనిపై దృష్టి సారించి కమిటీ నివేదిక ఆధారంగా ఇకపై రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని నవంబర్ 1వ తేదీన నిర్వహించాలని ఉత్తర్వులు జారీ చేసింది. దీనిపై రాష్ట్రంలో పలువురు మేధావులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాబోయే 3 రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు విశాఖ వాతావరణ శాఖ హెచ్చరించింది. గత 4-5 రోజులుగా ఉన్న పొడి వాతావరణం ఒక్కసారిగా మారటంతో పాటు కొన్ని చోట్ల ఉరుములతో కూడిన జల్లులు కురుస్తాయని ప్రకటన వెలువరించింది వాతావరణ శాఖ. నైరుతి రుతుపవన కాలం ఉపసంహరణ దిశగా కదులుతోంది. ఇదే సందర్భంలో ఈశాన్య రుతుపవనాలు ఉత్తరం నుంచి దక్షిణం వైపుగా ప్రయాణం సాగిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే దేశమంతటా ఒక్కసారిగా ఉష్ణోగ్రతల్లో హెచ్చుతగ్గులు ప్రారంభమయ్యాయి. మరీ ముఖ్యంగా తూర్పు కనుమలపై ఈ ప్రభావం ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్లో కూడా మార్పులు ఇప్పటికే ప్రారంభమయ్యాయి.
ఇదే సమయంలో దిగువ ట్రిపోస్పియర్ స్థాయిల వద్ద ఈశాన్య దిశ నుంచి గాలులు వీస్తున్నాయి. ఈ కారణాల వల్ల తమిళనాడు, పుదుచ్చేరి, కోస్తా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక మరియు కేరళ రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురవనున్నాయి. ప్రస్తుతం మధ్య బంగాళాఖాతం మరియు దాన్ని ఆనుకుని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతం ప్రాంతాల్లో 1.5 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఉత్తర తమిళనాడు తీరానికి దగ్గరలో నైరుతి బంగాళాఖాతం ప్రాంతంలో 3.1 కిలోమీటర్ నుంచి 5.8 కిలోమీటర్ల ఎత్తు మధ్య ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. ఈ కారణాలన్నింటి వల్ల ఆంధ్రప్రదేశ్ అంతటా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు విశాఖ వాతావరణ శాఖ హెచ్చరించింది. కరోనా వైరస్ కష్టకాలం నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతూ ఉండడంతో పలు విధానపరమైన మార్పులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏటీఎంల నుంచి నగదు తీసుకునే పరిమితి పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఉన్న 10,000 పరిమితిని 20,000కు పెంచుతూ తాజాగా స్టేట్ బ్యాంక్ యాజమాన్యం ఉత్తర్వులు విడుదల చేసింది. ఎస్బీఐ బ్యాంకు తమ ఖాతాదారులకు శుభవార్త చెప్పింది. విభిన్న శ్రేణుల డెబిట్ కార్డులపై రోజువారీ ఏటీఎం విత్ డ్రాయల్ పరిమితి గణనీయంగా పెంచింది. ఇప్పటి వరకు వివిధ కార్డులపై రోజుకి 10,000 వరకు మాత్రమే గరిష్టంగా ఏటీఎం నుంచి విత్డ్రా చేసుకునే అవకాశం ఉండేది. ఇప్పుడు రోజుకి 20,000 నుంచి 1,00,000 వరకు విత్డ్రా చేసుకునే అవకాశం కల్పించింది. వివిధ కార్డులకు ఈ పరిమితి విభిన్నంగా ఉంటుంది. ఎస్బీఐ క్లాసిక్ మాస్టర్డో డెబిట్ కార్డుపై 20,000 నుంచి ఎస్బీఐ ప్లాటినం ఇంటర్నేషనల్ డెబిట్ కార్డుపై 1,00,000కు రోజువారీ విత్డ్రాయల్ పరిమితి పెంచింది. సేవింగ్స్ అకౌంట్ ఖాతాదారులు ఏటీఎంల ద్వారా 8 ట్రాన్సాక్షన్ల వరకు ఉచితంగా చేసుకోవచ్చని, అంతకు మించితే ఛార్జీలు విధిస్తామని తెలిపింది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యాజమాన్యం. chittoor జిల్లాలో ప్రముఖ శైవ క్షేత్రమైన కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయానికి ఓ అజ్ఞాత ప్రవాస భారతీయుడు భారీ మొత్తంలో విరాళం అందించాడు. ఇప్పటి వరకు దేవస్థానం చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా దాదాపు 1,00,000 అమెరికన్ డాలర్లను నేరుగా స్వామివారి ఖజానాకు జమ చేశారు. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి ఆలయానికి అమెరికాలో స్థిరపడిన ఓ ప్రవాస భారతీయుడు భారీ మొత్తంలో విరాళం అందించాడు. తాను ప్రారంభించిన వ్యాపారం రోజురోజుకు వృద్ధి చెందుతూ ఉండడంతో స్వామివారి ఆలయానికి నిధులు విరాళంగా ఇచ్చినట్లు ఆ భక్తుడు లేఖ రాశాడు. 1,00,000 అమెరికన్ డాలర్లను నేరుగా స్వామివారి ఖాతాకు జమ చేశారు. ఈ డాలర్ల విలువ ఇండియన్ కరెన్సీతో పోలిస్తే 72,88,877 రూపాయలతో సమానమని కాణిపాకం ఆలయ అధికారులు నిర్ధారించారు. ఈ విరాళాన్ని అమెరికన్ భక్తుని కోరిక మేరకు అన్నదాన ట్రస్టుకు $50,000, గో సంరక్షణ ట్రస్టుకు $50,000 వాడుకోవాలని ఆలయ అధికారులు నిర్ణయించారు. tirupati రూరల్ మండలం పేరూరు బండపై వెలిసిన వకుళామాత ఆలయ నిర్మాణ పనులను గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పరిశీలించారు. తిరుమల వెంకన్న స్వామికి సాక్షాత్తు తల్లిగారైన వకుళామాతకు పేరూరు సమీపంలో కొండపై ఆలయం ఉండేది. కాలక్రమంలో కనుమరుగైన ఈ ఆలయాన్ని ఇటీవలి పునర్నిర్మాణం చేస్తున్నారు. చంద్రగిరికి సమీపంలోని అగస్త్య మహాముని ఆశ్రమానికి తూర్పు వైపున ఉన్న వకుళామాత ఆలయానికి ఘన చరిత్ర ఉంది. అయితే కాలక్రమంలో ఈ ఆలయ వైభవం తగ్గిపోయిందని, దీనికి తోడు ఆలయంలో విగ్రహాలను కొందరు తీసుకెళ్లిపోయారు. ఇక అమ్మవారి ఆలయం చుట్టుపక్కల ఉన్న కొండను కొట్టుకుంటూ కొందరు జీవనాధారం సాగించేవారు. ఇలా రోజురోజుకి వకుళామాత ఆలయ రూపురేఖలు మారిపోయాయి. ఈ నేపథ్యంలోని వకుళామాత ఆలయాన్ని పునర్నిర్మాణం చేయాలని గత కొంతకాలంగా భక్తులు కోరుతున్నారు.
ఈ ఆలయాన్ని పునర్నిర్మించేందుకు టీటీడీతో పాటు మరికొన్ని సంస్థలు ముందుకొచ్చాయి. గత కొంతకాలంగా ఆలయ పునర్నిర్మాణ పనులు జరుగుతున్నాయి. వకుళమాత ఆలయాన్ని పిఎల్ఆర్ సంస్థ తన సొంత నిధులతో నిర్మాణం చేపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు మంత్రి పెద్దిరెడ్డి నిర్మాణ పనులు పరిశీలించి కొన్ని కీలక సూచనలు చేశారు. పేరూరు బండకొండ కింద నుంచి కాలినడకన కొండపైకి చేరుకున్న మంత్రి పెద్దిరెడ్డి నిర్మాణ పనులు పర్యవేక్షించారు. తాము ఎస్వీ యూనివర్సిటీలో చదివినాటి నుంచి వకుళమాత ఆలయాన్ని పునర్నిర్మించాలన్న పోరాటం జరుగుతుందని, ఇన్నేళ్ల తరువాత ఆలయ నిర్మాణం అవుతుండడం చాలా ఆనందంగా ఉందన్నారు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. చంద్రగిరిలో వెలసిన మూలస్థాన ఎల్లమ్మవారి నవరాత్రి ఉత్సవాలు ముగిశాయి. అయితే చంద్రగిరికి సమీపంలో ఉన్న తొండవాడ గ్రామంలో వెలసిన శ్రీ ఉగ్ర ప్రత్యంగిరాదేవి నవరాత్రి ఉత్సవాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. నిన్న రాత్రి అమ్మవారు పుష్ప పల్లకీపై చంద్రగిరి పురవీధుల్లో భక్తులకు దర్శనమిచ్చారు. chittoor జిల్లా చంద్రగిరి సమీపంలోని తొండవాడ గ్రామంలో ఉగ్ర ప్రత్యంగిరదేవి వెలిశారు. ప్రతినిత్యం క్రమం తప్పకుండా ఆచార వ్యవహారాలకు అనుగుణంగా ఈ ఆలయంలో పూజా క్రతువులు జరుగుతూ ఉంటాయి. అమ్మవారిని దర్శించుకోవటం కోసం పాటు తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే దసరా నవరాత్రి ఉత్సవాలు అమ్మవారి ఆలయంలో ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో చివరి రోజైన నిన్న రాత్రి అమ్మవారికి పుష్పలత సేవ అత్యంత వైభవంగా నిర్వహించారు. ఉదయం అమ్మవారికి సుగంధ ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించి సువాసన వెదజల్లే పుష్పాలతో అలంకరించారు. అనంతరం ఆలయ అర్చకులు సర్వాంగ సుందరంగా అమ్మవారిని అలంకరించి భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. చివరి రోజు పుష్ప పల్లకి వాహనంపై మొదటికి తొండవాడ గ్రామ పురవీధుల్లో భక్తులకు దర్శన భాగ్యం కల్పించి అనంతరం చంద్రగిరి పురవీధుల్లో భక్తులకు దర్శనమిచ్చారు అమ్మవారు. తిరుచానూరు పద్మావతి అమ్మవారి వార్షిక కార్తీక బ్రహ్మోత్సవాలను ఏకాంతంగా నిర్వహించాలని టీటీడీ నిర్ణయించింది. తాజాగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన కరోనా వైరస్ మార్గదర్శకాలకు లోబడి టీటీడీ ఈ నిర్ణయం తీసుకుంది. దీనిపై ఇప్పటికే ఆలయ అర్చకులు, జీయంగార్ల అభిప్రాయం తీసుకున్న టీటీడీ అధికారులు అమ్మవారి వైభవానికి ఆటంకం లేకుండా ఉత్సవాలు వైభవోపేతంగా ఏకాంతంగా నిర్వహించాలని నిర్ణయించారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు నవంబర్ 11 నుంచి 19వ తేదీ వరకు జరగనున్నాయి. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల తరువాత అదే స్థాయిలో పద్మావతి అమ్మవారి ఉత్సవాలు టీటీడీ ప్రతి ఏటా నిర్వహిస్తూ ఉంటుంది. ఇక చివరి రోజైన పంచమి తీర్థ ముక్కోటి రోజున లక్షల సంఖ్యలో భక్తులు పద్మ సరోవరంలో పుణ్యస్నానాలు చేస్తారు. కరోనా వైరస్ తాజా పరిస్థితుల నేపథ్యంలో ఈ ఏడాది బ్రహ్మోత్సవాల నిర్వహణపై టీటీడీ ప్రత్యేక సమావేశం నిర్వహించింది. అర్చకులు, అధికారులతో చర్చించిన తరువాత ఈ ఏడాది అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఏకాంతంగా నిర్వహించాలని టీటీడీ నిర్ణయించింది. కోవిడ్-19కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అక్టోబర్ నెలాఖరు వరకు అమలు చేస్తున్న మార్గదర్శకాలను నవంబర్ నెలాఖరు వరకు పొడిగించిన నేపథ్యంలో టీటీడీ ఈ నిర్ణయం తీసుకుంది. ఉత్సవాలు ఏకాంతంగా నిర్వహించినప్పటికీ అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఆగమశాస్త్రం సంప్రదాయాలకు కట్టుబడి అమ్మవారి వైభవానికి లోటు లేకుండా చేస్తామని టీటీడీ అధికారులు ప్రకటించారు. త్వరలోనే టీటీడీ ఈవో జవహర్ రెడ్డి అధ్యక్షతన మరోసారి ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించి ఉత్సవాల నిర్వహణపై తుది నిర్ణయం తీసుకుంటామన్నారు టీటీడీ అధికారులు. బులెటిన్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. srikalahasti పట్టణంలో అన్నదానం నిర్వహించిన పోలీసులు. పోలీసు అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా అన్నదానం చేసినట్లు ప్రకటించిన డీఎస్పీ నాగసుబ్బన్న.
Srikalahasti పట్టణంలో 6 బాల కార్మికులను గుర్తించిన 2 టౌన్ పోలీసులు. బాల కార్మికుల తల్లిదండ్రులతో సమావేశం నిర్వహించిన సిఐ శివరాముడు. కరోనా వ్యాధి సోకకుండా ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని ర్యాలీ నిర్వహించిన మున్సిపల్ అధికారులు. మున్సిపల్ కార్యాలయం నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు జరిగిన ర్యాలీ. నైరుతి తిరోగమనం, ఈశాన్య ఆగమనంతో వాతావరణంలో మార్పులు. రాబోయే 3 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు. రాష్ట్ర అవతరణ దినోత్సవంపై క్లారిటీ ఇచ్చిన ఏపీ ప్రభుత్వం. ఉన్నత స్థాయి కమిటీ నివేదిక ప్రకారం ఇకపై నవంబర్ 1వ తేదీన రాష్ట్ర అవతరణ దినోత్సవం. తిరుచానూరు పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఏకాంతంగా నిర్వహించాలని నిర్ణయించిన టీటీడీ. కేంద్ర ప్రభుత్వ తాజా మార్గదర్శకాలకు లోబడి ఆలయంలోనే ఉత్సవాల నిర్వహణకు టీటీడీ నిర్ణయం. ఇవి ఈనాటి v2 news. తిరిగి రేపటి v2 న్యూస్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.